సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుకల్ని రాజన్న సిరిసిల్ల జిల్లా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చాలా మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆయన యొక్క ఆశయ సాధనలో ప్రతి ఒక్కరు కూడా నడవాలని చెప్పి కోరుకుంటూ, అదే కాకుండా మరి రాజరికం ఎవరు అబ్బసొత్తు కాదని చెప్పి మరి బడుగు బలహీన వర్గాలకు కూడా మరి తన యొక్క ప్రతి ఒక్కరు కూడా రాజరికం రావాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి భూస్వాముల పెత్తందారులతో పోట్లాడి మరి అప్పుడు ఉన్నటువంటి అతని యొక్క పన్నెండు మంది స్నేహితులతో ఏర్పడి పన్నెండు వందల మందితోని ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ కోటపై మరి జెండా ఎగరేసినటువంటి వ్యక్తి మరి మరి సర్దార్ సర్వాయి పాపన్న. మరి సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క ఆశయాలతోని ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళి మరి ప్రతి ఒక్క మండలాలలో మరి గ్రామాలలో తన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి తన యొక్క మరి మన కోసం బలుగు బలహీన వర్గాల కోసం ఎంత మన మన కోసం పోరాడి ఆ జెండాను ఎగరవేసి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చారో ప్రతి ఒక్కరు కూడా వివరించాలని చెప్పి, అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో ఏదైతే ఉందో ఆ ఎలక్షన్లో మరి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, మరి అత్యధికంగా మన యొక్క గౌడ్స్ నిలబడి మరి ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మరి మన యొక్క గౌడ్స్కు సపోర్ట్ చేసి మరి పెద్ద ఎత్తున మరి రాజరికం ఉంటేనే రాజాధికారం ఉంటేనే మరి మనం మనం ఉన్నటువంటి బడుగు బలహీనాలు ప్రతి ఒక్కరు కూడా మనం ఏదన్నా హెల్ప్ చేయగలుగుతాం. దానికోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. జై గౌడన్న!
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. బడుగు బలైన వర్గాల ఐక్యత, బడుగు బలైన వర్గాల ఐక్యత.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న! సాధిద్దాం, సాధిద్దాం,
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనంతో వారి జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వంలోనే అధికారికంగా చేయాలని చెప్పి గౌడ సోదరులు సర్వాయి పాపన్న విగ్రహం తాటిమడి మీద పెట్టాలని ఎన్నో పోరాటాలు చేసిన గౌడ జాతి బిడ్డ మన సర్వాయి పాపన్న. వారి ఆశయాలు, వారు సైదాపూర్లో ఎర్ర కోట లెక్క కోటను నిర్మించుకున్నారు. అప్పుడు ఆయనే జీవిత చరిత్ర తొక్కిపెట్టి కొందరు మన మిత్రులు సిరిసిల్ల వాస్తువులే, ఎల్లరెడ్డివాడ వాస్తువులు అందరు కలిసి ఆ ఆయన జీవిత చరిత్రను తీసుకువచ్చి మన సర్వాయి పాపన్న మన జాతి బిడ్డ, మన జాతి బిడ్డను ఆయనను ముందుకు వెళ్లకుండా అది చరిత్రను తొక్కిపెట్టిన సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా గౌడ జాతి బిడ్డలు, వివిధ హోదాలో ఉన్న వ్యక్తులు, అధ్యక్షులు, మన జడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు చాలామంది ఈ పోరాటానికి నాంది పలికి సర్వాయి పాపన్న విగ్రహాలు తప్పకుండా మనం తెలంగాణ ప్రభుత్వంలో ఏర్పాటు చేయాలని చెప్పి అప్పటి ప్రభుత్వం కేటీఆర్ గారు, కేసీఆర్ గారికి విన్నవించుకున్నారు. ముఖ్య పాత్ర పోషించిన అప్పటి మంత్రివర్యులు మన జాతి బిడ్డ కాబట్టి తప్పకుండా వారి జీవిత చరిత్ర ప్రజలకు తెలవాలి, ముఖ్యంగా గౌడ జాతి బిడ్డలకు తెలవాలని చెప్పి ఒక సందేశంతో వారు లాంఛనంగా ఏం చేసి ఒక ప్రభుత్వ అధికారికంగా చేయాలని చెప్పి ఒక నిర్ణయంతో మనం ఆ రోజు చేసిన కార్యక్రమాల్లో ఈ మన విగ్రహాన్ని సుధా ప్రతిష్ఠించుకున్నాం. ఇక్కడ ఎన్నో పోరాటాలు ఇరవై ఇరవై ఐదేళ్ల సుంది మనం సిరిసిల్లలో కావాలని చెప్పి పోరాటం చేసినాం. చివరికి ఇదే బైపాస్ రోడ్లో అందరం కలిసి సమిష్టి నిర్ణయంతో అందరం మా అధ్యక్షుడు మా అందరం కలిసి సభ్యులందరం కలిసి ఇక్కడ నిర్ణయానికి గెలిచి వచ్చి పోయిన జయంతి సందర్భంగా ఇక్కడ చేసినాం. ఇప్పుడు అదేవిధంగా ప్రభుత్వం వేరు మారినా ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి మా యొక్క ఆశయాలు, వారిని తప్పకుండా ప్రతి సంవత్సరం దీని జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా ప్రభుత్వ తరఫున చేయాలి. వారి జీవిత చరిత్ర మన మన రాబోయే కాలానికి మన బిడ్డలకు కానీ మన తమ్ముళ్ళకు కానీ మన మనకు వరకు తెలిసింది కానీ ఇప్పుడు రాబోయే కాలానికి ఈ చరిత్ర గురించి తెలవాలి. తెలియక మనం అందరం మనం మనం దీన్ని ఉధృతం చేసి ప్రజలకు వెళ్ళి మన జాతి బిడ్డ మన ఇలా చేస్తుందని చెప్పి చేయాలని చెప్పి మన మున్ముందు ఇంకా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి నిజంగా మన మన జాతి రత్నంగా ఉన్న మన సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా మన అందరికీ గౌడ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.